ప్రేమికులారా, మీకు ఇదే నా అభయహస్తం. మీ ప్రేమకు పెద్దలు అడ్డు వచ్చినా, విలన్స్ బెదిరించిన, ఫ్రెండ్స్ హ్యాండ్ ఇచ్చినా మీకు తోడుగా ఈ పెద్దన్న చిన్నన్న ఉంటారు. మీకు కష్టం వచ్చినప్పుడు ఒక్కసారి అడవి వైపు తిరిగి పెద్దన్నా అని కేకవేయండి. గన్నుతో పాటు మేము ముందుంటాం. అమ్మాయి, నీకు చిరు కానుక. నీకు ఏ అవసరం వచ్చినా సరే ఆ క్లిప్పును గట్టిగా లాగి విసిరేయండి, అంతే. వస్తాం
వస్తా.
అవసరం వచ్చినప్పుడు ఏం చెప్పానా? తొందరగా పదండి, వీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు లాగెట్టున్నారు.
కింద పెట్టు. బాబు, ఇది తాగితే నిజంగా రేపు అయిపోతుంది.
Balu, what are you doing?
మందు కొడితే బాడీ హీట్ ఎక్కుతుంది. బాడీ హీట్ ఎక్కినప్పుడు నీ వచ్చిన ఒడిలో
ఏంటి డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నా?
లవ్వు లవ్వు అని గిలగలగలగలగలగల కొట్టుకున్నాను. అది దాని మ్యాటర్ ఏంటో టోటల్ గా చూసేద్దామని.
బాలు వద్దు బాలు, ప్లీజ్ బాలు, చెప్పేది విను.
అబ్బా పగిలిపోయింది.
I hate you Balu, I hate you.
అమ్మా
బ్రహ్మం, నేను చెప్పింది చెప్పినట్టు రాయ్.
సార్. ఏమని సార్? మీ ఆత్మహత్యకు ఎవరూ కారణం కాదని వాంగ్మూలమా sir?
Shut up, write it.
తెల్లగుడ్డ మొహానేసుకున్న కెప్టెన్ రావు.
చూసింది కాదు, చెప్పింది రాయ్. నేను ఒక లఫ్ఫుట్ని, బేవకూఫ్ని, బేవార్స్ని, స్కౌండ్రల్ని.
నేను ఒక లఫుట్నా? ఓహో,
నేను ఆగిత్యం పట్టినోణ్ణి, బయటికి జెర్సీ ఆవులా కనిపించే జర్రి గుడ్డుని.
చాలా కరెక్ట్ గా చెప్పారు సార్.
నోరు మూసుకుని చెప్పింది రాయ్. నేను కాలేజీ డేస్లో కిల్లాడి నా కొడుకుని. ఎంతో మంది అమ్మాయిలు నా చేతిలో నలిగిపోయారు.
ఓ
అడవులతో ఆడుకోవడం నాకు సరదా. ఏమిట్రా సారు సారు నీ అబ్బా, ఏమిటది అబ్బా చూడు చూడు.
ఒక్కసారి చూడండి సార్.
భార్యమణి, తమరిప్పుడు వచ్చారు ఇక్కడికి.
మీ ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నప్పుడే వచ్చాను. లోపలికి రండి, మీ పని చెప్తాను.
ఓ అర్ధాంగి, ఇది నా కథ కాదు, బాలుగాడిది. అది తెలియక అపార్థం చేసుకుంది నా సతీమణి. ఎప్పుడు ఇంతే.
తెలిస్తే అసహించుకుంటుంది, లేకపోతే ఏంటి సార్? బాలుగాడు సైన్ చేసిన కాగితం మీద వాడి గురించి బ్యాట్గా రాసి ఏం చేస్తారు?
మడత పెట్టి శ్రావ్య దిండి కింద పెడతా.
అబ్బో అబ్బో, super plan sir. Sir, Balu forest లో రేప్ చేశాడన్న బాధతో శ్రావ్య ఇంటికి వస్తుంది. దిండు కిందన్న ఈ ఉత్తరం చదువుతుంది, బాధపడుతుంది. అప్పుడు వాళ్ళ ప్రేమ ఫట్టు, మన plan super super hit.
Sir, మన ప్లాన్ ఫిఫ్టీ శాతమే హిట్ సార్.
What happen?
నేను మీరు ప్లాన్ చేసినట్టుగానే నేను ఓవర్ యాక్టింగ్ చేశా. అప్పుడు ఆ అమ్మాయికి నా మీద తెగ కోపం వచ్చేసింది.
I appreciate you.
ఆ, నన్ను ఒంటరిగా వదిలేసి తను కారు కూడా ఎక్కిరిపోయింది.
I to appreciate it.
నన్ను కూడా అప్రిషియేట్ చేయండి సార్.
అసలు ప్రాబ్లం అంతా ఈ పీ వల్ల, చిచి ఈ పిఏ వల్ల వచ్చింది సార్.
వీడి వల్ల ఏం జరిగింది?
ఆయ్, అక్కడ ఫారెస్ట్ లో నేను కిటికీ నుంచి తొంగి చూశాను. Shravya, oh my God, hey Shravya, what are you doing?
మందు కొడితే బాడీ హీట్ ఎక్కుతుంది. బాడీ హీట్ ఎక్కితే హగ్గింగ్ లో
Shravya, what happened to you?
Love గివని గిలగిల కొట్టుకున్నావు కదా బే. టోటల్ గా మ్యాటర్ ఏంటో చూసిద్దామని.
Oh my God, same laugh. Oh, oh no.
ఏయ్ బాలు,
No, no. ఆ తర్వాత
Stop it.
చెప్పండి సార్, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, మీరు చెప్పండి
నువ్వు నోర్మై. దానికి నీ రియాక్షన్ ఏంటి?
సార్, నేను నిగ్రహం సార్, పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం. యా, నేను వెళ్ళి నా షవర్ బాత్ చేసుకుంటాను సార్. నెక్స్ట్ టైం మీరు ఇలాంటి మిడ్ నైట్ మసాలా ప్లాన్లు కాకుండా ఏదైనా కొత్తగా ఆలోచించండి. నాకు త్వరలో కాంపిటీషన్ ఉంది, నేను వెళ్ళి ప్రిపేర్ అవ్వాలి.
Take care and best of luck. Go ahead.
Om Shri భక్తవత్సలమాయ నమః.
Okay okay okay.
Sir, మీ సుదర్శన చక్రం కొంచెం వీక్ అయింది, ఛార్జింగ్ పెట్టండి.
సార్. ఈ లెటర్ ఎక్కడ పెట్టమంటారు సార్?
చించి సంకలో పెట్టుకో. శ్రావ్యని బాలుని విడదీసి ఒక డిఫరెంట్ స్కీమ్ వేస్తా.
Shake down with the rock of the nation, break down to the ground of the nation, bow down.
స స ప ప ప మ ప మ గ రి స రి స స స ప ప ప ప మ ప మ గ రి స రి.
ఫైనల్స్ సెలెక్ట్ అయిన two teams Red Eagles, Peace Maker.
రే.
ఏటి బాలు, ఫైనల్కి వెళ్తున్నందుకు హ్యాపీసా? నాకు బీపీసు. నువ్వు గెలవకూడదు, గెలవలేవు, గెలవనివ్వను. నువ్వు అనుకున్నది జరగదు.
సేమ్ టు సేమ్ నాది అదే డైలాగ్. కాకపోతే నువ్వు అనుకుంది జరగదు. గెలుస్తాను, గెలిచి తీరుతాను, గెలిచి చూపిస్తాను. ఓపికంటే వచ్చి చూసుకో. వస్తా రండ్రా.
వాడు నిజంగా గెలిస్తే?
ఆడు గెలవాలంటే పాడాలరా, ఆడు పాడాలంటే ప్రాణాలతో బతికుండాలిగా.
వాడెవర్రా నువ్వు గెలవని ఛాలెంజ్ చేస్తున్నాడు?
నేను హైదరాబాద్కి ఛాలెంజ్ చేసి వచ్చాను రా, సింగర్ అవుతానని. మాకు రెండు షాప్స్ ఉన్నాయి. మా అమ్మకి నేను పెద్ద సింగర్ అవ్వాలని కోరిక.
నువ్వుండ్రా, నేను మాట్లాడతా.
రేయ్, ఈ పాటలు సంగీతం కడుపు నింపవు గానీ నా మాటని చదువుకోరా.
నాన్న, నాకు చదువు ఎక్కట్లేదు నాన్న. నేను చిన్న చిన్న ఫంక్షన్స్లో పాడుతూ ఉంటా, అందరూ నన్ను జూనియర్ బాలు జూనియర్ బాలు అంటున్నారు.
జూనియర్ ఘంటసాల అని కూడా అంటారు. అనేవాడు ఎవడో కాస్త అన్నం పెట్టాడు. రేయ్, నాకు ఎలాగా అవకాశం లేదు, నీకు అవకాశం చదువుకోరా.
ఏమండి, మనవాడికి పాటలంటే ప్రాణం అండి.
ఈ దేశంలో కళాకారుకు స్థాయి వచ్చే వరకు ప్రజలందరూ వాడిని బిచ్చగాళ్ళగానే చూస్తారు. అయినా సింగర్ గా స్థిరపడాలంటే పెద్దవాళ్ళ సపోర్ట్ కావాలరా.
నాన్న, మా ఎస్పి బాలు నా గురుగారు అసలు ఏ సపోర్ట్ లేకుండా లైఫ్లో పైకి వచ్చారు నాన్న.
ఎదవ లాజిక్కులు మాట్లాడు.
ఏమండి, మనవాడికి కూడా పెద్దల అండదండలున్నాయి. రేపు మన ఊరికి పెద్ద సినిమా డైరెక్టర్ వస్తున్నారు. ఆయన ముందు మన బాలు పాడడానికి అవకాశం కల్పిస్తారని చెప్పారు.
ఎవరు?
బుల్లబ్బాయి గారు. నిన్న దర్శనానికి వచ్చినప్పుడు మనోడు గురించి ఆయనకి చెప్పాను. మా బాలు బాగా పాడతాడు, ఒక్కసారి మీరు అవకాశం కల్పించండి.
లక్ష్మమ్మ, ఓ పని చేయి, రేపు పొద్దుటే మీ అబ్బాయిని తీసుకుని మా ఇంటికి రా, మాట్లాడతాను.
అలాగే, నమస్కారం అండి.
పదండ్రా.
తీసుకొచ్చేయండి, నేను చెప్తాను.
వాడిని నమ్మడానికి లేదే.
కాదండి, నాకు మాట ఇచ్చారు.
అది కాదే నా మాట విన.
ఊరుకోండి, ఇంకేం మాట్లాడకండి. రాముడు మీద ఒట్టు. రేపు మనోడు పెద్ద సింగర్ అవ్వాలి. నేను బాలు వెళుతున్నా అంతే. పదరా, ఆయన అలాగే మాట్లాడుతుంటారు.
సరే వెళ్ళండి.
పద రారా.
ఓయ్ ఆగండి, యాడికి తోసుకొని వస్తున్నారు?
బుల్లబ్బాయి గారు రమ్మన్నారు.
కూర్చోండి ఇక్కడ. అయ్యగారు నారాయణరావు గారు కలిసి భోజనం చేస్తున్నారు, అడిగి వచ్చి చెప్తాను.
అలా చేయరా.
సార్ సార్ ఆ బాలుగాడు వాళ్ళమ్మ వచ్చారు.
కాసేపు ఉండేవా? దేవుడి దర్శనం మన దర్శనం తొందరగా ఇచ్చామనుకో, జనంలో మన మీద భక్తి తగ్గిపోద్ది.
ఏ మా కుక్కలు కూడా మీరు నచ్చలేదు, అందుకని అరుస్తున్నాయి.
మా రామేళ్దాం.
ఊరుకోరా, ఇంత ఆవేశం ఉండకూడదు నాన్నా. రేపు నువ్వు పెద్ద సింగర్ అయ్యాక ఇవన్నీ గుర్తుకు తెచ్చుకుని సంతోషించే విషయాలు. మనం మర్యాద కోసం రాలేదురా, అవకాశం కోసం వచ్చాం.
ఏండే?